గాయస్, ఈ యాక్సిడెంట్ అయితే చూడొచ్చు. నాకు తెలిసి లారీ డ్రైవర్ స్పాట్ అనుకుంటా. అబ్బా అబ్బా, మరీ దారుణంగా యాక్సిడెంట్ అయింది. గూగుల్ మ్యాప్ ఈ రోడ్డు ఉందా లేదో కూడా అర్థం కాలేదు, ఈ ఏరియాలోకి తీసుకొచ్చింది.
Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక లాంగ్ రైడ్ అయితే చేయబోతున్నాను అనమాట. అది నా Avenger 150 street మీద. ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే నైట్ కల్లా 150 cc మీద ఎంత డిస్టెన్స్ కవర్ చేయొచ్చు అంటే, దీంట్లో ఫుడ్ బ్రేక్స్ ఉంటాయి, బ్రేక్స్ తీసుకుంటూ ఎర్లీ మార్నింగ్ బయలుదేరి నైట్ కల్లా ఎంత డిస్టెన్స్ కవర్ చేయొచ్చు అనేదే ఈ రోజు మన కాన్సెప్ట్ అనమాట. గాయస్, లాస్ట్ టైం నేను బెంగళూరు టు విజయవాడ నా క్లాసిక్ 350 మీద అయితే వచ్చాను. అరౌండ్ 703 కిలోమీటర్స్ అయితే కవర్ చేశాను అనమాట. అది ఎర్లీ మార్నింగ్ 5 o'clock బయలుదేరి 7 o'clock కల్లా మీకు అది ఫినిష్ చేశాను రైడ్. ఎక్కడ డిలే అయిందంటే పంచర్ పడింది, అలాగే కొంతమందికి హెల్ప్ చేశాను, అక్కడ కొంచెం డిలే అయింది అనమాట. లేకపోతే ఇంకా ఎర్లీగా వచ్చేవాడిని. ఈసారి ఏంటంటే క్లాసిక్ ని తీసుకెళ్ళలేదు, అవెంజర్ ని తీసుకెళ్తున్నారు అనమాట. మైలేజ్ కి మైలేజ్ వస్తుంది, ప్లస్ 150 cc అని తక్కువ అంచనా వేయడానికి ఏం లేదు, పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. హనుమాన్ జంక్షన్ లో వర్షం కురుస్తుంది. గోప్రో వర్షం ఎక్కువ ఉంటే పెట్టను, రెయిన్ గేర్ కూడా వేసుకొని బయలుదేరుతాను. వర్షం ఎక్కడ తగ్గితే అక్కడి నుంచి వ్లాగ్ అయితే చేస్తాను అనమాట. ప్రెజెంట్ తుప్పర కింద పడుతుంది. ఇక్కడ నుంచి నేను వెళ్ళేది వచ్చేసరికి డెస్టినేషన్ కర్ణాటక స్టేట్. కర్ణాటక స్టేట్ లో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకు ముందు ముందుగా నేను అప్డేట్ చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా గోప్రో వ్యూలోకి అయితే వెళ్ళిపోదాం.
గాయస్, గుంటూరు దాటాక రోడ్ సైడ్ ఆపుకొని నా బట్టలన్నీ తడిసిపోయినాయి చూసారా, షర్ట్ అయ్యి. రెయిన్ గేర్ వేసుకున్నా సరే తడిసిపోయిందంటే ఎంత గట్టి కొట్టిందో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నా ల్యాప్టాప్ అవన్నీ కవర్లో కట్టేసి దీంట్లో పెట్టాను. నా లెదర్ జాకెట్ అయితే ఆరబెట్టాను అనమాట. ప్రజెంట్ గుంటూరు నుంచి అయితే వర్షం అయితే లేదు, విజయవాడ అవతలే ఉంది. సో బయలుదేరుతున్నాను మళ్ళీ. గోప్రో ఇప్పుడు దాకా రికార్డ్ చేయడానికి అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ వర్షం వల్లే. అలాగే చీకటి కదా, ఇప్పుడిప్పుడే లైటింగ్ వస్తుంది కాబట్టి. బట్ వర్షం వల్ల డిలే అయిపోయింది అనమాట. నేను ఈ టయానికి యాక్చువల్గా చిలకలూరిపేట దాటాలి. మొబైల్ హోల్డర్ లేనప్పుడు గూగుల్ మ్యాప్స్ యూస్ చేయాలి అనుకుంటే మీ బ్యాగ్కి ఒక కవర్ తగిలిచ్చి దాంట్లో మొబైల్ ఇలా పెట్టేసి ఇలా కూడా చూడొచ్చు అనమాట. ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ట్రిప్ అంతా బడ్జెట్లో అవ్వజేయాలని ఫిక్స్ అయ్యాను. పెట్రోల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించాను, దగ్గర దగ్గర 10 లీటర్ల దాకా అయితే పట్టింది. సో ఎంత మైలేజ్ వస్తుంది ఏంటనేది కూడా చూడాలి. రిజర్వ్లో పడేదాకా వెళ్తాను, రిజర్వ్లో పడినగానే మళ్ళీ ఫ్యూయల్ కొట్టిస్తాను అనమాట. చిలకలూరిపేట దగ్గరలో ఉన్నా నేనైతే. గాయస్, ఇప్పుడే నేషనల్ హైవే 16 నుంచి కట్ అయ్యాను అనమాట. ఈ రోడ్డు ఎలా ఉంటుందో కానీ మామూలు సింగిల్ రోడ్డుకి అయితే తీసుకొచ్చింది. ఇంకా మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ వచ్చేసరికి 617 కిలోమీటర్లు అయితే ఉంది. ఇదైతే గూగుల్ టైం వచ్చేసరికి 6:30 కల్లా రీచ్ అవుతామని అంటుంది. I think నేను రాత్రి 10ంటికి వెళ్తానని నా ఎక్స్పెక్టేషన్స్. రియాలిటీకి ఏమవుద్దో చూద్దాం. గాయస్, కోటప్పకొండ వ్యూ అయితే చూడొచ్చు. అసలు భలే ఉంది, మొత్తం మేఘంతో కమ్మేసింది అనమాట. సూపర్ ఉంది అసలు. ఎర్లీ మార్నింగ్ కదా, అదొకటి వర్షం కురిసేలా ఉంది.
కోటప్పకొండ
దారి అయితే చూడొచ్చు. పైకి వెళ్ళడానికి బై రోడ్డు కూడా ఉందన్నమాట. సో పైన గణేశుడి స్టాచ్యూ అయితే చూడొచ్చు. లాస్ట్ టైం మేము ఇటే వచ్చాం, సేమ్ లాస్ట్ టైం ఎలా వచ్చామో అలాగే. కోటప్పకొండ దాటి ఎదరకొచ్చిన తర్వాత 544D అంట నేషనల్ హైవే. ఈ హైవే అయితే ఎక్కించింది. 597 కిలోమీటర్స్ అయితే ఉంది డెస్టినేషన్. ఇప్పుడు టైం వచ్చేసరికి మార్నింగ్ 7 o'clock అయితే అయిందనమాట. goa trip వెళ్ళినప్పుడు ఈ రోడ్లోనే డ్రైవ్ చేశాను. సో మీకు బోర్ కొట్టించి దలుచుకోలేదు.
బాబాయ్ ఊరి పేరేంటి?
పాత మాగులూరు.
పాత మాగులు.
మాగులూరు. పాత మాగులూరు, కొత్త అయితే కొత్త మాగులూరు.
అసలు ఆర్టీసీ వాళ్ళు మరీ దారుణంగా తయారయ్యారు, పక్క నుంచి రాసుకొని వెళ్తున్నాడు. గాయస్ ఇక్కడ టిఫిన్ చేశాను, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. ఆ ప్రైస్ వచ్చేసరికి ప్లేట్ 20 రూపీసే తీసుకున్నారు. దోశ ఇడ్లీ తిన్నాను, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. గాయస్ ఇంకా బయలుదేరుతున్నాను. గాయస్ రైట్ సైడ్కి పోతే హైదరాబాద్ వెళ్తామని చెప్పేసి అక్కడ కనిపించింది. సో ఇది నేషనల్ హైవే అనుకుంటా, ఏ ఊరో కానీ. స్ట్రైట్ వెళ్తే వినుకొండ. గాయస్ ఈ యాక్సిడెంట్ అయితే చూడొచ్చు, నాకు తెలిసి లారీ డ్రైవర్ స్పాట్ అనుకుంటా. మరీ దారుణంగా ఉంది. అబ్బా అబ్బా, మరీ దారుణంగా యాక్సిడెంట్ అయింది. రెండు లారీలు ఎదురు బెదురు కొట్టుకున్నట్టున్నాయి. మేబీ రివర్స్లో రావడం ఏదో జరిగి ఉంటుంది, కానీ అది రీసెంట్గానే జరిగింది. ఎందుకంటే కింద కూలెంట్ వాటర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. గాయస్ వినుకొండ అయితే చేరుకున్నాం. ఇంకా డెస్టినేషన్ వచ్చేసరికి 566 అయితే ఉంది. టైం వచ్చేసరికి 7:50 అయింది టైం, అంటే 10 నిమిషాలు తక్కువ 8 అయింది. వినుకొండ దాకా అయితే వచ్చాం. ఎంత డిస్టెన్స్ హనుమాన్ జంక్షన్ నుంచి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వినుకొండలో మళ్ళీ శ్రీశైలం కర్నూలు రూట్కి అయితే చేంజ్ అవ్వమని చెప్తుంది లెఫ్ట్ కంట. కర్నూలు వచ్చేసరికి 204, అనంతపూర్ వచ్చేసరికి 344. 50-60 మెయింటైన్ చేస్తున్నాం స్పీడ్, ఎందుకంటే ఓల్డ్ బండి కదా, మరీ అంత మన క్లాసిక్ని కొట్టినట్టు 100 110 అలా క్రూజ్ చేయడానికి లేదు. ABS కూడా లేదు ఈ బండికి. సడన్గా ఎవడన్నా అడ్డు వచ్చినా బ్రేక్ కొడితే. మెడిపి టోల్ గేట్ బైకులకి సపరేట్గా రూట్ వేసారు. 50 రూపాయలు కట్టొద్దంట కారుకి. నేను ఇప్పుడు దాకా హనుమాన్ జంక్షన్ నుంచి ఇక్కడికి వచ్చిన దాకా 4వ టోల్ గేటు. గణపవరం మెట్ట, ఇక్కడ మెట్ట అనే ట్యాగ్ లైన్ ఇస్తున్నారు ఖచ్చితంగా. మెట్ట అంటే మెట్ట భూమిలో మరి ఏంటో తెలియదు కానీ గణపవరం మెట్ట అంట. స్ట్రైట్గా వెళ్తే బెంగళూరు వచ్చేసరికి 509 కిలోమీటర్స్ ఉంది. కర్నూలు 156, హైదరాబాద్ 251, మాచర్ల 80 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట.
ఇంకా మంది రూట్ డెస్టినేషన్ వచ్చేసరికి 511 అయితే ఉంది. టైం వచ్చేసరికి 9:12 అయితే అయింది. శ్రీశైలం కూడా స్ట్రైటే, లెఫ్ట్ కేమో మార్కాపురం, అలాగే లెఫ్ట్ గిద్దలూరు 77, శ్రీశైలం 73, కర్నూలు 148 కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకా గూగుల్ మ్యాప్ లో చూసుకుంటూ అలాగా 60-50 స్పీడ్ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నాను అనమాట. అదే క్లాసిక్ అయితే ఈ పాటికి 300-400 కిలోమీటర్లు కవర్ చేసేవాడిని. గూగుల్ మ్యాప్ ఎక్కడ క్వారీ లాగా ఈ రోడ్డు ఉందో లేదో కూడా అర్థం కాలేదు, ఈ ఏరియాలోకి తీసుకొచ్చింది. ఎక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మొత్తం కొండరాళ్ళని తీస్తుంది అనమాట. ఇంకా శ్రీశైలం ఘాట్ సెక్షన్కి దారి అయితే ఇప్పుడే జస్ట్ దాటామన్నమాట. లాస్ట్ టైం నంద్యాల దాకా వెళ్ళిన రూట్ అయితే ఇదే. అసలు ఎక్స్ట్రీమ్ ఘాట్ సెక్షన్ ఉంటుంది. సాయంత్రం 8:00కల్లా వెళ్తామని చెప్పేసి చెప్తుంది గూగుల్ మ్యాప్. ఇంకెక్కువే పట్టచ్చు. నేను అనుకుంటాం 10 o'clock అలా వెళ్తామని అనుకుంటున్నాను. 10 o'clock వెళ్ళిపోతే ప్రాబ్లం లేదు, అంతకన్నా ఎక్కువ అయితేనే టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, తెల్లారగట్లే స్టార్ట్ అయ్యాం కదా, నిద్ర వచ్చేస్తుంది. జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ లాస్ట్ టైం నా క్లాసిక్ 350 గోతులో దిగి సైలెన్సర్ బోల్ట్ అయ్యింది, ఇరగటం అయితే జరిగింది. మీకు గుర్తుంటే గోవా రైడ్ వీడియోలో రెండో వీడియో చూడండి ఒకసారి, ఈ రోడ్డు మొత్తం కనిపిస్తుంది అనమాట.
లాస్ట్ టైం నా క్లాసిక్కి ఇదిగోండి ఇక్కడ ఈ గొయ్యిలోనే దిగింది. సో ప్రెసెంట్ అయితే ఆ గొయ్యి అంతా పూర్తి చేశారు. ఫారెస్ట్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మహానంది దగ్గర దాకా ఫారెస్టే, జర్నీ అస్సలు సాగదు.
గాయస్ ఈ ప్లేస్ లో చూసారా చెట్లు ఎలా ఉన్నాయో. కోతులు కూడా ఇక్కడ ఫొటోస్ దిగుదామని వస్తే కనుక కోతులన్నీ వచ్చి అటాక్ చేయడం ఏం కాదు, కానీ ఫుడ్ పెడతామేమో అని చెప్పేసి మన చుట్టూరు నుంచి ఉంటాయి అనమాట. మనకు భయం వేస్తుంది. ఇక్కడికి వస్తే కోతులు గట్లకి ఫీడింగ్ ఇవ్వకూడదని చెప్తారు, ఇస్తే ఫైన్ కూడా పడుతుందని చెప్తారు అనమాట. కానీ కార్లో ఆగేవాళ్ళు, కార్లోంచి గిట్టేసి పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాటి ప్రాణాలకు అదే ప్రమాదం అవుతుంది అనమాట. ఎందుకంటే ఫుడ్ వేస్తారేమని చెప్పి రోడ్డు మీదకి వస్తే వెహికల్స్ ఏయోటి గుద్దేయడం అలా జరుగుతుంది. కానీ ప్లేస్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎంతైనా ఫారెస్ట్ ఫారెస్టే కదా. ఇలా ఒక్కళ్ళే సోలో రైడ్ చేసినప్పుడు ఇలాంటి ప్లేస్లోకి వస్తే భయం వేస్తుంది నిజంగా. ఇక్కడ చూడండి, ఎదరా వెనకాల నేను తప్ప ఎవరో లేరన్నట్టు ఉంది. సో కొంచెం రిస్క్ కూడా ఉంటుంది.
ఫైనల్లీ శ్రీశైలం ఫారెస్ట్ కంప్లీట్ అయిపోయింది.
ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ సిటీస్లోకి వచ్చేసినట్టే. చాలా టైం తర్వాత మళ్ళీ ఫారెస్ట్ నుంచి బయటకు అయితే వచ్చామన్నమాట. ఎండ ఎరగదీసేస్తుంది. ఫారెస్ట్లో ఉన్నాక ఇప్పుడు దాకా తెలియలేదు, బయటకు వచ్చిన తర్వాత వాసిపోతుంది. డిస్టెన్స్ ఎక్కువ కవర్ చేయాలి, టైం వేస్ట్ అయిపోయింది ఫారెస్ట్లోనే మొత్తం అంతా. దగ్గర దగ్గర 11 అయిపోయింది. ఆత్మకూరు అయితే చేరుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే నంద్యాల 50 కిలోమీటర్లు. లాస్ట్ టైం మనం మహానంది వెళ్ళాం కదా అటు సైడు.
నేషనల్ హైవే 340C అంట, ఇది ఎక్కాను. మధ్య మధ్యలో కన్స్ట్రక్షన్లో ఉంది కానీ బాగానే ఉంది రోడ్డు.
మళ్ళీ క్లైమేట్ వర్షం కురిసేలా ఉంది. రైడింగ్ గేర్ అంతా ఇప్పుడే బట్టలు ఆరినాయి అని నా రైడింగ్ గేర్ మొత్తం వేసుకున్నాను. మళ్ళీ వర్షం కురిసేలా మబ్బులు వేసుకొస్తుంది. గాయస్ కర్నూలు 31, నంద్యాల 56. ఇది NH 344. Bengaluru వచ్చేసరికి 379, హైదరాబాద్ వచ్చేసరికి 258, కడప వచ్చేసరికి 216 అంట. గాయస్ ఇది వచ్చేసరికి NH 340C. ఏ ఊర్లు వెళ్తాయో చూడండి. హైదరాబాద్ 236, నంద్యాల 73, పాండ్యం 55. 340 నుంచి నేషనల్ హైవే మళ్ళీ 40కి అయితే చేంజ్ అవుతున్నాం. ఇక్కడ హైదరాబాద్ రూట్ చూడవచ్చు. హైదరాబాద్ బోర్డు అయితే స్ట్రైట్కి వెళ్తే హైదరాబాద్ బెంగళూరు, రైట్ సైడ్కి వెళ్తే కర్నూలు ఆత్మకూరు అనమాట. సో మ్యాప్లో అయితే అలాగే చూపిస్తుంది. హైవేస్ అయితే చాలా బాగున్నాయి. ఈ వ్యూ అయితే చూడండి, పల్లానికి అలా దిగుతున్నాను అనమాట. కర్నూలు అవుట్కట్స్ నుంచి వెళ్తున్నాను నేను. గాలి గట్టిగా వేస్తుంది అసలు, మామూలు కాదు.
గాయస్ కర్నూలు దాటాక హైవే రోడ్డు పక్కన వెంగమాంబ హోటల్ అని చెప్పేసి ఇలా చిన్న టెంట్ వేసి పెట్టారనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ప్రైస్ కూడా వర్త్ 70 రూపీస్ అనమాట మీల్స్. హైవే పక్కన టైం వేస్ట్ అవ్వకుండా బఫే టైప్ పెట్టేశారు. చూడొచ్చు మీరు, ఎవరికి వచ్చినా బఫే టైప్ చిన్న స్టాల్ వేసి పెట్టారు. చక్కగా భలే ఉంది.
హైవే నుంచి కట్ అయ్యి లెఫ్ట్కి డైవర్షన్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి రెండు రూట్లు అయితే ఉన్నాయి. చిన్న టేకేరు దగ్గర నుంచి కట్ అయితే బళ్ళారి నుంచి వెళ్తాం. ఇంకో రూట్ కూడా ఉంది ఇది వెళ్ళే ఊరు. మన కర్ణాటక అయినా కాదు, కర్ణాటక బార్డర్లో అయినా ఇదిగోండి ఇలాగా టెంపుల్స్ అవుట్ సైడ్లో బాగా కడతారు. ఊరు చివరికి వచ్చేసాక ఒక టెంపుల్ అయితే ఉంటుంది, అది చాలా ఫేమస్ ఉంటుంది అనమాట. అది ఎక్కువగా మేజర్గా అమ్మవారి టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి. అదొకటి ఆంజనేయ స్వామి టెంపుల్స్, ఈ రెండు టెంపుల్సే ఎక్కువగా కనిపిస్తాయి మనకి. బస్తీపాడు అంట ఊరి పేరు. మనకి డిస్టెన్స్ ఏ ఊర్లు వెళ్తాయి, లక్ష్మీపురం.
గాయ్స్ ఎదర నల్లగా మబ్బులు చూసారా ఎలా ఉన్నాయో, వర్షం కొట్టేలా ఉంది గట్టిగా. మళ్ళీ వర్షం కొడితే చాలా కష్టం అబ్బా. ఇంకా 250 కిలోమీటర్ల చిల్లర వెళ్ళాలి. తడిచి నైట్ చల్లో వెళ్ళాలంటే కష్టం అయిపోద్ది. నేను దాటేదాకా వర్షం రాకుండా ఉంటే చాలు, అంతకుమించి నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. గాయ్స్ ఇంకా 114 కిలోమీటర్స్ అయితే ఉంది వెళ్ళాల్సిన డెస్టినేషన్. టైం వచ్చేసరికి 7:30 అలా అవుతుంది. 9:47 కల్లా వెళ్తామని చెప్పి చెప్తుంది అనమాట. ఒక ఫ్యూయల్ బ్రేక్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ 1100 కొట్టించాను మన ఇంటి దగ్గరలో. మళ్ళీ తర్వాత బార్డర్కి వచ్చేసరికి 550 కొట్టించాను, రిజర్వ్లో పడింది. ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్కి మళ్ళీ కొట్టిస్తున్నాను. యాక్చువల్గా రిజర్వ్లో పడిన తర్వాత 100 కిలోమీటర్స్ దాకా వెళ్తుంది, కానీ ఇప్పుడు 123 కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. ఇప్పుడు 114 కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. సో సేఫ్ సైడ్కి కొట్టించుకుంటున్నాను అనమాట. గాయ్స్ ఇక్కడ పెట్రోల్ ప్రైస్ 103 రూపీస్ ఉంది. గాయ్స్ 150A national highway నుంచి డైవర్షన్ తీసుకోవడానికి టైం వచ్చిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ లెఫ్ట్ సైడ్కి డైవర్షన్ తీసుకోవాలి. మనకి స్ట్రైట్గా వెళ్తే బెంగళూరు ఇవన్నీ వెళ్తాయి అనమాట. సో మనం లెఫ్ట్ సైడ్కి డైవర్షన్ తీసుకొని సుర్మనహల్లి ఏదో ఉంది. సో గాయ్స్ లెఫ్ట్ సైడ్కి అయితే ఇప్పుడు డైవర్షన్ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ రైట్ సైడ్కి హైవే ఎక్కాలి. ఇక్కడ నుంచి దాదాపు 112 కిలోమీటర్లు అయితే ఉంది. మనం ఫ్యూయల్ కొట్టించాం కాబట్టి ఇంకా మనకి ప్రాబ్లం అయితే ఏం లేదు. లాంగ్ 5 లీటర్స్ దాకా ఉంది కాబట్టి అరౌండ్ 200-300 కిలోమీటర్స్ దాకా అయితే చూసుకోకర్లేదు ఫ్యూయల్ అయితే. సో మనకు కావాల్సింది ఇంకా 112 కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ప్రజెంట్ మనం వచ్చింది చిత్రదుర్గ అనమాట. గాయ్ సింగిల్ రోడ్లోంచి తీసుకెళ్తుంది ఇది మళ్ళీ. అబ్బా ఇప్పుడు 112 కిలోమీటర్లు ఇలా సింగిల్ రోడ్లోంచి ఊళ్ళోంచా, కష్టమే. హైవే నుంచి కట్ చేసి ఇలా సింగిల్ రోడ్డు తీసుకొచ్చింది.
బాగా మళ్ళీ వర్షం పడుతుంది ఇక్కడ.
గాయస్, వీడియో ఇక్కడతో మీకు గూగుల్ మ్యాప్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఆపేశాను. అదొకటి, అక్కడ వర్షం స్టార్ట్ అయిందనమాట. ఆ సీన్లో నేను మళ్ళీ గోప్రో లోపల పెట్టేయడం అయితే జరిగింది. దగ్గర దగ్గర 120 కిలోమీటర్స్ నేను రికార్డ్ చేయలేదు. అలాగే నైట్ టైం కాబట్టి ఏమీ రికార్డ్ చేయడానికి అవ్వలేదు. నైట్ 10 o'clock దాకా అవుతుంది నేను ఇంటికి వెళ్ళేసరికి. మీకు గూగుల్ మ్యాప్లో నేను ఎక్కడి నుంచి ఎక్కడి దాకా కవర్ చేశాను, ఎంత డిస్టెన్స్ కవర్ చేశాను అనేది కూడా చెప్తాను. నేను స్టార్ట్ అయింది హనుమాన్ జంక్షన్లో. హనుమాన్ జంక్షన్ నుంచి దావణగిరి పక్కన సత్యనారాయణపుర క్యాంప్ అని మా అత్తగారి ఊరు అనమాట. అక్కడికి నేను వెళ్ళాను అనమాట. ఓవరాల్గా 738 కిలోమీటర్లు అయితే కవర్ చేశాను. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ గూగుల్ మ్యాప్లో ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఎక్కడంటే చిత్రదుర్గ దగ్గర ఇక్కడ నేను ఈ మ్యాప్లో చూపించినట్టు NH 48కి వెళ్లకుండా ఇక్కడ లోపలికి ఊళ్ళోకి అయితే వచ్చేసాను అనమాట. ఈ ఊళ్ళోకి ఇక్కడికి రావటం వల్ల ఇదంతా విలేజ్ లోంచి తీసుకెళ్ళింది. అక్కడ చాలా టైం అయితే పట్టేసింది. ఓవరాల్ గా చెప్పాలంటే 750 కిలోమీటర్ల పైనే నేను కవర్ చేశాను. విలేజ్ లోంచి తిరగడం వల్ల కరెక్ట్ గా చెప్పడానికి అవ్వదు అనమాట. బట్ మీకు ఒక ఓవరాల్ గా ఒక 150 cc మీద రోజుకి 750 కిలోమీటర్ల దాకా అయితే కవర్ చేయొచ్చు నార్మల్ బ్రేక్స్ తీసుకుంటా. మీరు ఇలా ట్రై చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా రైడింగ్ గేర్ మొత్తం వేసుకొని మీరు డ్రైవ్ చేయండి. మన సేఫ్టీ మనకు ముఖ్యం కాబట్టి నేను ఇంత సేఫ్ గా రీచ్ అయ్యాను. అలాగే ఈ వీడియో మీకు పోస్ట్ చేశానంటే సేఫ్గా రీచ్ అయ్యానని అనుకోవచ్చు మీరు. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.